పంటలకు పట్టే పురుగులు మందులకు బాగా అలవాటు పడి బతికిపోతున్నట్టు దొంగలు కూడా సుఖానికి మరిగి ఈజీగా దోసుకుపోతుర్రు. నా పోలీసుల భయం లేదు, నా జనాల భయం లేదు. సంటోడు స్మార్ట్ ఫోన్లో యూట్యూబ్ వీడియో చూసినంత అల్కగా ఇండ్ల పడి దోసుకుపోతుర్రు. గా నోయిడా దిక్కు ఇంట్లో దొంగలు పడి ఏం కథ చేసిరో చూడురి.
కోటి విద్యలు కూటి కొరకే అంటుంటారు కదా, ఇక దొంగలు కూడా ఆ ఫీల్డులకు కూటి కోసమే దిగుతారే. ఇండ్లల్లో ఎడమకాలు పెట్టి తాళాలు వలగొట్టి దోసుకపోయే పని ఒత్తిడిలో పడి తిండి కూడా చక్కగా తింటలేనట్టున్నారు పాపం. ఇక మొన్నొచ్చిన మహారాజా సినిమాలో దోసుకపోనీకే పోయి ఇంట్లో మంచిగా చికెన్ వండుకొని తినే విలన్ లెక్కనే నోయిడా కాడ వాళ్ళ ఇంట్లో దొంగలు కూడా దొంగతనానికి పోయి కిచెన్లో పకోడీ పిండి కనిపిస్తే రెండు వాయిలు పకోడీ వేసుకొని షకలక బూమ్ బూమ్ షకలక బూమ్ బూమ్ అనుకుంటా ఇల్లంతా కలె తిరిగి ఏం తక్కువ 40 లక్షల నగలు గిగలు ఆని దోసుకపోయిరట. చీరల సీక్రెట్ పాకెట్లో పెట్టిన బంగారం కూడా ఎత్తుకపోయారట. నా ఫేస్ క్రీమ్లను కూడా పట్టుకపోయారని పాపం ఇంటి ఓనర్ అక్క ఇరగరంతి పడుతున్నది. మూడొద్దులు ఊరికి పోయొచ్చే వరకు ఇల్లు గుల్లైందట. ఇక అది చూసి ఎంబడే ఉరికిపోయి పోలీసు వాళ్ళకి ఫిర్యాదు అయ్యారట. ఇక పోలీసు వాళ్ళు వచ్చి సీసీ కెమెరాలు చూస్తే 5:30కు దొంగలు పడి అర్ధగంటలు అన్ని ఉడుచుకపోయారట. ఈ గ్యాపుల్నే ఆకలై పకోడీ కూడా వేసుకొని పక్కాగా పని చేసుకొని పోయారట. కోటి విద్యలు కూటి కొరకే అంటారు కాబట్టి కూడు కనబడంగానే పసపస గుమ్మి అది అరగదాకా ఇల్లంతా తిరిగి ఇక అన్ని దోలాడుకొని బేవు అని దొరికినాయి చదురుకొని పోతున్నట్టున్నారు దొంగ మొక్కపోలు. మొన్న మన హైదరాబాద్లో కూడా గిట్లనే పాత బస్తీకి వెళ్ళి మంచిగా చికెన్ బిర్యానీ వండుకొని పోయారు దొంగగాళ్ళు. చూసిరు కదా, ఈ దొంగలందు తిండిపోతు దొంగలు వేరన్నట్టు.